స్త్రీలు తమ సౌభాగ్యం కోసం ఎన్నో నోములు వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. వాటిలో వరలక్ష్మి వ్రతం అత్యంత ప్రాధాన్యమైంది. హిందూ కుటుంబంలోని ప్రతి ఒక్క ముత్తైదువ తమ కుటుంబ సౌభాగ్యం కోసం వరలక్ష్మి వ్రతం చేసుకుని తీరాలి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతం ఆచరించాలి. ఈ వీడియోలో ఈ వ్రతం ఎలా చేసుకోవాలో చూద్దాం. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేందుకు అవసరమైన పూజా ద్రవ్యాలను ముందుగా సిద్ధం చేసుకోవాలి. వీటిని సమకూర్చునేందుకు మీరు ఏ ప్రయాసలకు ఓర్వనక్కర్లేదు. మీ శక్తి మేర అరటిపళ్ళు, కొబ్బరికాయలు, పువ్వులు, తమలపాకులు, పోకచెక్కలు, పసుపు, కుంకుమ, పంచామృతాలు, దీపారాధన సామాగ్రి, అక్షింతలు, ధూపదీప నైవేద్యాలకు తగిన సామాగ్రితో పాటు పూజలో చేతికి కట్టుకునేందుకు 3 తోరాలను కూడా సిద్ధం చేసుకోండి. తోరాలను మీరే స్వయంగా తయారు చేసుకోవచ్చు. ఒక తెల్ల దారపురీలు తీసుకుని సుమారు 18 అంగుళాలు లేదా మీ చేతికి 3 చుట్లు చుట్టుకునే అంత సైజులో 9 పోచలు కలిపి దానికి పసుపు ముద్దగా చేసి రాయండి. తడి పసుపు రాయడం వల్ల దారాలు దగ్గరగా పెనవేసుకుంటాయి. ఈ దారంతో పువ్వులు 9 ముళ్ళు వేసి మాల కట్టాలి. ఇలాంటివి 3 తోరాలు తయారు చేసుకోవాలి. వీటిలో ఒకటి అమ్మవారికి, రెండవది పూజ చేసుకునే వారికి, మరొకటి వాయనం ఇచ్చే సమయంలో ముత్తైదుకు ఇవ్వడానికి అన్నమాట. ఈ తోరాలను ఒక తమలపాకుపై ఉంచి అమ్మవారి వద్ద ఉంచాలి. పూజా వేదిక వద్ద శుభ్రపరిచి ఒక పీఠం ఏర్పాటు చేయాలి. మీ ఇంట్లోని ఒక పీటను పీఠంగా తయారు చేయవచ్చు. ఆ పీఠానికి పసుపు రాసి దానిపై వరిపిండితో అష్టదళ పద్మ ముగ్గు పెట్టి ఆ ముగ్గును పసుపు కుంకుమలతో అలంకరించాలి. తర్వాత ఒక రాగి పళ్ళెంలో బియ్యం పోసి దానిపై ఒక కొత్త వస్త్రం పరిచి దానిపై కలసాన్ని ప్రతిష్ఠించుకోవాలి. కలసాన్ని ప్రతిష్ఠించేందుకు ఒక రాగి చెంబుకు పసుపు రాసి 3 బొట్లు 3 వైపులా పెట్టి దానిలో కొద్దిగా శుభ్రమైన నీటిని పోయాలి. దానిపై ఒక మామిడి కొమ్మను ఉంచి దానిపై కొబ్బరికాయను పీచు పైకి కనిపించేలా ఉంచాలి. కొబ్బరికాయపై కొత్త రవికల గుడ్డను శంఖాకారంలో మడతపెట్టి కాయపై అమర్చి మనం ముందుగా సిద్ధం చేసుకున్న కొత్త వస్త్రం పరిచిన రాగి పళ్ళెంపై ఉంచాలి. ఇప్పుడు మనం వరలక్ష్మీదేవిని ప్రతిష్ఠించామన్నమాట. ఈ కలసాన్ని మన దగ్గర ఉన్న బంగారు వస్తువులతో కానీ, లేదా మనం చేయించుకున్న వస్తువులతో కానీ, లేదా వరలక్ష్మి రూపును పసుపు దారంతో కట్టి కానీ అలంకరించాలి. వ్రతం చేసే ముందు ఆచమనం చేసి గణపతిని ధ్యానించి ఒక తమలపాకుపై పసుపు గణపతిని ప్రతిష్ఠించి యథాశక్తి పూజ చేయాలి. గణపతి పూజ ముగిసిన తర్వాత వరలక్ష్మీ నోము ప్రారంభించాలి. పునరాచమనం చేసుకుని కలస పూజతో వ్రతం ఆరంభమవుతుంది. అమ్మవారి కలసంపై పసుపు, కుంకుమ, పూలు ఉంచి ఆవాహన చేయాలి. ఆ తరువాత ఒక పద్ధతి ప్రకారం మహాలక్ష్మికి ధ్యానం, అర్ఘ్యం, పాద్యం, పంచామృత స్నానం, శుద్ధోదక స్నానం, వస్త్రం, ఉపవీతం, గంధం, అక్షింతలు, పుష్పం, అధాంగ పూజ, అష్టోత్తర శతనామ పూజ చేయాలి. అనంతరం ధూపం, దీపం, నైవేద్యం, నమస్కారం, పానీయం, తాంబూలం, కర్పూర నీరాజనం, మంత్రపుష్పం, ప్రదక్షిణ, తోర పూజ, అమ్మవారికి వాయనం ఇవ్వడం వంటివి పూర్తి చేయాలి. పూజలో ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత తోరం పూజ చేయాలి. అనంతరం ఒక తోరాన్ని అమ్మవారికి సమర్పించి మరొక దానిని పూజ చేసేవారు తమ కుడి చేతికి ధరించాలి. అదే చేతితో అక్షింతలు పట్టుకుని శ్రీ వరలక్ష్మి వ్రత కథను శ్రద్ధగా చదివి అర్థం చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి 3 లేదా 5 లేదా 9 లేదా 11 రకాల పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. వీటిలో ప్రధానంగా చనిమిడి, వడపప్పు, పానకంతో పాటు పులగం, పరవాన్నం, పూర్ణం బూరెలు, పులిహార తదితరాలు ఉండాలి. మిగిలిన మీకు నచ్చినవి దైవునికి నైవేద్యం పెట్టడానికి అర్హమైనవి ఉండవచ్చు. పూజ అనంతరం ఒక ముత్తైదువును ఇంటికి పిలిచి వాయనం ఇచ్చి మూడవ తోరాన్ని ముత్తైదువునకు అమ్మవారిగా భావిస్తూ ధరింపు చేయాలి. ఈ సందర్భంగా ముత్తైదువులను ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకొంటినమ్మ వాయనం అని పరస్పరం అనుకోవాలి. వాయనంలో నానబెట్టిన శనగలు, 3 తమలపాకులు, 2 అరటిపళ్ళు, 2 పోకచెక్కలు, రవికలు గుడ్డ, పువ్వులు, పసుపు, కుంకుమ, కొంత దక్షిణ వాయనంలో ఉంచాలి. ముందుగా ముత్తైదువును ఒక పీటపై కూర్చుండబెట్టి కాళ్లకు పసుపు రాసి కుంకుమ, గంధం అలంకరించి అక్షింతలు చేతికిచ్చి శ్రీ మహాలక్ష్మి మీ ఇంటికి వచ్చి వాయనం తీసుకుంటున్నట్టుగా భావిస్తూ వాయనం అందజేసి ఆశీర్వచనం పొందాలి. పూజ పూర్తయిన తర్వాత ఇంటి పెద్దల ఆశీర్వాదం, ముఖ్యంగా భర్త ఆశీర్వాదం తీసుకోవాలి. ఇదండి వరలక్ష్మి వ్రతం చేసుకునే విధానం. మీరు కూడా మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి ఆ మహాలక్ష్మి కటాక్షానికి పాత్రులవ్వండి.